ముఖ్య పాత్ర పోషించినటువంటి మా గురువు గారు సంకినేని వెంకన్న సార్ గారిని తన అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు ఈ దీక్షా శిబిరానికి ఇన్ఛార్జిగా ఉన్న మా Kakatiya university E C member doctor Chirra Raju assistant professor గారు మరియు విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్గా ఉండి అనేక సంవత్సరాలుగా ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్న మా విద్యార్థి నాగరాజు గారు, అదే క్రమంలో ఇక్కడికి వచ్చిన బీసీ మరియు ఎస్సీ ఎస్టీ ఉద్యమ నాయకులందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడే ఇదే ప్రాంగణంలో మేము చిర్రారాజు కావచ్చు, ఇంకా మా తెలంగాణ విద్యార్థి నాయకత్వం మొత్తం ఇదే యూనివర్సిటీలో పెద్ద ఎత్తున నిరాహార దీక్షలు చేసి, హంగర్ స్ట్రైక్ ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందున్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేయడానికి మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ఉవ్వెత్తున వచ్చిందో, తెలంగాణ ఉద్యమం ఆంధ్ర వాళ్ళు ఈ ప్రాంతం వాళ్ళను నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద రాజకీయ హక్కుల పోరాటం, ఆ రాజకీయ హక్కుల పేరు మీద దోపిడీ చేస్తారనే ఉద్దేశంతో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున వచ్చింది. అది విద్యార్థి నాయకత్వంతో వచ్చి ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న చరిత్ర ఈ రాష్ట్రంలో ఉన్నది. అదే క్రమంలో ఆంధ్ర వాళ్ళు ఈ ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తారని ఉద్యమం వచ్చింది కదా, ఆంధ్ర వాళ్ళు రాజకీయంగా మనల్ని అణిచివేస్తారని ఉద్యమం వచ్చింది కదా, ఆంధ్ర వాళ్ళు ఉద్యోగ విద్యా ఉద్యోగ రంగాలలో మనల్ని మొత్తం దోపిడీ చేస్తారని ఉద్యమం వచ్చింది కదా, ఆంధ్ర వాళ్ళే కాదు ఈ ఊళ్ళో ఉన్న, ఈ పట్టణంలో ఉన్న, ఈ ప్రాంతంలో ఉన్న వెలమ రెడ్డి దొరలే ఈ బీసీ బీసీ వాళ్లకు రాజకీయ అవకాశాలు, విద్యా ఉద్యోగ అవకాశాలు రాకుండా దోపిడీ చేస్తారన్న విషయాన్ని మనము గమనించి పెద్ద ఎత్తున ఉద్యమానికి పురుగొల్పాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే క్రమంలో తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే వచ్చిందో ఇక్కడ నిరాహార దీక్ష చేసే సమయంలో మేము కూడా నిరాహార దీక్షలో, ఆమరణ దీక్షలో ఒక భాగస్వామిగా ఉన్నా. నేను ఆ రోజు ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నా. అప్పుడు ఒక సమ్మక్క సారక్క జాతర జరిగినట్టు తెలంగాణ ఉన్న సబ్బండ వర్గాల ప్రజలందరూ ఈ దీక్షా శిబిరాన్ని విజిట్ చేసిన సందర్భం ఉన్నది. ఆ క్రమంలోనే ఇప్పుడు కూడా బీసీ ఉద్యమాన్ని కాన్సరావు ఒక మాట చెప్పిండు. కాన్సరావు ఏం చెప్పిండు? త్యాగం చేయకుండా ఉద్యమాలను నిర్మించలేం, ఉద్యమాలను నిర్మించలేకుండా హక్కులు సాధించుకోలేమని కాన్సరావు గారు చెప్పడం జరిగింది. అందుకే ఆ త్యాగాలకు, ఆ ఉద్యమానికి మన బీసీ యువతతో పాటు ఎస్సీ ఎస్టీ అందరూ కూడా ముందుకు రావాల్సిన సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు కాకుంటే ఎప్పుడు కూడా బీసీ రిజర్వేషన్ సాధించే అవకాశం మనకు లేదు. అంతెందుకు అనేక రకాలుగా మనకు దోపిడీ జరుగుతూ ఉన్నది. పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో అయితే ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి కాలేదంటే రాజకీయంగా ఎంత చైతన్యంతో మనము చైతన్యహీనంలో ఉన్నామో అర్థం చేసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు, ఏపీలో బీసీలు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు. కానీ మన పక్క రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రి అవుతా ఉంటే మనం సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఏర్పడలేదు. ఎందుకైతే పక్క రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రులు? కర్ణాటకలో చూడండి, కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా బీసీలో ముఖ్యమంత్రి అవుతున్న విషయాన్ని మనం గమనించాలి. తమిళనాడులో చూడండి, అక్కడ బీజేపీ కాంగ్రెస్ బ్రాహ్మణ పార్టీలు అని వాళ్ళకి అవకాశం లేదు. అక్కడ బీసీ సంబంధించిన అట్టడుగు వర్గాలకు సంబంధించిన ఒక మంగళవార కర్ణమన తమిళనాడు రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. అదే అదే బ్రాహ్మణుల ఆధిపత్యమైన బీహార్లో చూడండి, బీహార్లో అయితే తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నది, నితిన్ కుమార్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నది. అంటే అక్కడ బీసీలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నది. అదే యూపీ కూడా రండి, యూపీలో అయితే ఒక చేమర్ మాయావతి ముఖ్యమంత్రి అవుతుంది, లేదా అఖిలేష్ యాదవ్ ఒక బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నది. ఇప్పుడు బ్రాహ్మణులు ఉండొచ్చు కానీ భవిష్యత్తులో బీసీలే ముఖ్యమంత్రి అవుతారు. కానీ ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం మనకు కనుచూపు మేరలో కూడా కనబడుతుంది. అంటే ఎంతో రాజకీయంగా చితకబడిపోయామో చితకబడిపోయామో మనం అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ అసెంబ్లీలో నూట పంతొమ్మిది ఎమ్మెల్యే స్థానాలు ఉంటే బీసీలకు ఎన్ని రావాలి? మన వాటా ప్రకారం యాభై ఐదు యాభై ఆరు బీసీ శాతం అనుకుంటే అరవై రావాలి కదా ఎమ్మెల్యేలు. అరవై వచ్చినా మరి పోయిన టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కేవలం పంతొమ్మిది అంటే పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నామంటే ఏ రకంగా రాజకీయంగా అణిచివేత గురవుతామో మన బీసీ సమాజం అర్థం చేసుకోవాల్సింది అని ఈ సందర్భంగా బీసీ విద్యార్థులకు ముఖ్యంగా ఉద్యమంలో భాగస్వామ్యం, ఉద్యమంలో కేంద్ర భూమిక పోషించే విద్యార్థి నాయకత్వానికి విద్యార్థులకు అందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక ఎమ్మెల్యేలే కాదు, మంత్రుల విషయానికి వస్తే మంత్రులు మన సగానికి సగం మంత్రులు రావాలి, కానీ మూడు అంటే మూడు మంత్రి పదవులే ఈ రోజు ఉన్నాయి. ఎమ్మెల్సీలు నలభై ఉంటాయి రాష్ట్రంలో, ఎమ్మెల్సీలు ఇరవై ఎమ్మెల్సీలు రావాలి, కానీ ఉన్నాయంటే బీసీలకు పదకొండు ఎమ్మెల్సీలే ఉన్నాయి. ఈ రకంగా రాజకీయంగా అన్ని రకాలుగా బీసీ వాళ్ళని అణిచివేస్తా ఉన్నారు. అదే కాదు, ఈ రాష్ట్రంలో ప్రధానమైన పొలిటికల్ పార్టీలు ఉంటే పొలిటికల్ పార్టీల నాయకత్వం మొత్తం అగ్రకులాల చేతిలో ఇప్పుడు బందీ అయిపోయింది. బీజేపీ రెడ్డల చేతిలో, కాంగ్రెస్ రెడ్డల చేతిలో, వేరే వైఎస్ఆర్సీపీ రెడ్డల చేతిలో, ఈ టీఆర్ఎస్ చూస్తే వెలమల చేతిలో. అంటే అగ్రకులాలు మొత్తం ఈ రాష్ట్రంలో లీడింగ్ చేసే పొలిటికల్ పార్టీలను వాళ్ళే లీడ్ చేస్తారు. కాబట్టి బీసీ రిజర్వేషన్ ఇస్తామని, బీసీ రిజర్వేషన్ కోసం మేము సపోర్ట్ చేస్తామని మీదికే యాక్షన్ చేస్తున్నారు తప్ప వాళ్ళు వాళ్ళు సాటిస్ఫాక్షన్ గా అంటలేరన్న విషయాన్ని కూడా మనం ఆ కుట్రలు దాగున్న విషయాన్ని కూడా ఆ కుట్రలు మనం గమనించాల్సిందని తెలియజేస్తా ఉన్నా. రేపు తీరా పార్లమెంట్ లో బిల్లు వచ్చేసరికి ఈ పొలిటికల్ పార్టీలు ఏవైతే అగ్రకులాల నాయకత్వంలో ఉన్నాయో పొలిటికల్ పార్టీలు అవి బీసీ పార్లమెంట్ లో చట్టంకి అది సపోర్ట్ చేసే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు బయటికి ఎక్కడ బీసీ ఓట్లు పోతాయని, ఎక్కడ బీసీలు మమ్మల్ని ఓట్లు లేకుండా మా పార్టీలను వెనుకకి నెట్టేస్తామని పేరుకే వాళ్ళు సపోర్ట్ చేస్తున్న ప్రయత్నం చేస్తారు తప్ప వాళ్ళకు మానసికంగా వాళ్ళకు సంపూర్ణంగా ఈ బీసీ సమాజాన్ని సపోర్ట్ చేయాలనే ఉద్దేశం లేదన్న విషయాన్ని మనం గమనించాలి. అందుకే బీసీ మిత్రులారా, మేము మా ఎంఆర్పిఎస్ పరంగా మందకృష్ణ మాదిగ గారు మొన్ననే చెప్పడం జరిగింది. ఏమని చెప్పిన మందకృష్ణ మాదిగ గారు, మేము మీకు సపోర్ట్ చేయం, మీ ఉద్యమంలో భాగస్వామ్యం అని చెప్పిండు. భాగస్వామ్యం వేరు, సపోర్ట్ వేరు. ఇక్కడ భాగస్వామ్యం వేరు, సపోర్ట్ చేయాలనే విషయాన్ని మనం గమనించాలి. మేము మీతోటి సరాసరిగా ఉద్యమంలో భాగస్వామ్యం అవుతాం, ధర్నాలో పాల్గొంటాం, దీక్షలో పాల్గొంటాం, అన్ని కార్యక్రమంలో పాల్గొంటాం తప్ప మేము సపోర్ట్ కాదు, భాగస్వామ్యం అని చెప్పిన విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నా. మనం అడిగేది ఎవరి వాటా వాళ్ళు అగ్రకులాలకు ఇచ్చింది కదా రాజ్యాంగ సవరణ ద్వారా పది శాతం పది శాతం జనాభా లేని వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు కదా. మరి బీసీలు ఈరోజు యాభై ఆరు శాతం అరవై శాతం జనాభా ఉంటే మరి మీరు ఎందుకు ఇవ్వరు, మీరు ఎందుకు ఇవ్వరు, దాన్ని ఎందుకు మీరు బిల్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తలేరు మీ అగ్రకుల పొలిటికల్ పార్టీలని ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దీనికి అంతటి కారణం రాజకీయంగా మన బీసీ మిత్రులు రాజకీయంగా చైతన్యం కాకపోవడమే కారణం అనే విషయాన్ని మనం గమనించాలి. రాజకీయంగా చైతన్యం అయితే అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండు, భారత రాజ్యాంగం రాసినప్పుడు సీక్రెట్ ఓటు హక్కు మీకు ఇస్తున్నా, మీ సీక్రెట్ ఓటు హక్కు తోటి మీ ఇష్టమైన నాయకుడికి ఓటేసుకోండి, మీ నాయకుడికి మీరు ఓటేసుకోమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సీక్రెట్ ఓటు కల్పించిండు. అంటే సీక్రెట్ ఓటు అర్థమైంది, మన చాటుకు పోయి తెరచాటుకు పోయి మనకి ఇష్టమైన నాయకుడు, మన వర్గానికి సంబంధించిన నాయకుడు, మన కులానికి సంబంధించిన నాయకుడికి ఓట్లు వేసుకోవాలి. కానీ దొరలకు భయపడి, రెడ్లకు భయపడి, వాళ్ళ డబ్బులకు తీసుకొని, వాళ్ళ కులానికి భయపడి ఈ రోజు మనము మన నాయకుడున్నా కూడా, మన వాళ్ళు పొలిటికల్ పార్టీలు పెట్టినా కూడా అగ్రకులాల పొలిటికల్ పార్టీలుగా ఈరోజు ఓట్లేసి మనం అచేతన వస్తే అచేతన స్థితిలో ఉన్నామంటే ఇది మన రాజకీయ చైతన్యం కాదు. మన రాజకీయంగా చైతన్యమై రాజ్యాధికారాన్ని ఛేదించినప్పుడే బీసీ రిజర్వేషన్ వారు ఇచ్చాడు. బీసీ రిజర్వేషన్ కోసం పొలిటికల్ పార్టీలో మనమే పోతున్నాడు. మనమే ఒక బీసీ రాజకీయ వేదికను ఒక పొలిటికల్ పార్టీని స్థాపించుకొని ఆ బీసీ రాజకీయ వేదిక రాజ్యాధికారం తీసుకొచ్చుకొని ఆ ఈ స్టేట్ రాజ్యాధికారమే దేశవ్యాప్తంగా బీసీ పొలిటికల్ పార్టీ తోటి రాజ్యాధికారం కొల్లగొట్టి మనకు అగ్రకులాల చేతిలో ఉన్న పొలిటికల్ పార్టీలు మొన్నటి మొన్న ఏ విధంగా అయితే అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్ చేయించుకున్నాయో ఇక్కడ బీసీ మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని అన్ని రాష్ట్రాల్లో బీసీ పొలిటికల్ పార్టీని ఒక రాజ్యాధికార వేదికగా తయారు చేసి మన చట్టాన్ని మనమే చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఉద్యమం తెలంగాణ ఉద్యమంగా గొప్ప ఉద్యమం. ఈ ఉద్యమం సెంటిమెంట్ తోటి కింది స్థాయిలో అర్థం కావట్లేదు, ఇంకా బీసీ జనాభాకు అర్థం కావట్లేదు. ఇంకా ఎవరో ఆంధ్ర వాడు దోచుకపోయినా ఆంధ్ర వాడు కాదు, మన ఊరు దొర మన పొలిటికల్ అవకాశాలను దోచుకుంటా ఉండు. మన ఊరు దొర మన దగ్గర ఉన్న రాజకీయ సామాజిక.
ఆర్థిక అవకాశాలను దోచేసుకుంటా ఉన్నాడు. అందుకే మనం చైతన్యం కాలేని రోజులు మనం ఏం చేయమనే విషయాన్ని ఇక్కడ విద్యార్థులంతా గమనించి రాబోయే ఉద్యమానికి ఈ రకంగా లక్షలాది మందితో, వేలాది మందితో పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే దీక్షలు చేసినామో, ఏ విధంగా అయితే ఉద్యమాన్ని ముందుకు నడిపించినామో, అదే రకంగా బీసీ ఉద్యమాన్ని కూడా అంతకు వంద రెట్లు ఎక్కువ రెట్టింపుతోటి తెలంగాణ ఉద్యమానికన్నా అంత వంద రెట్లు రెట్టింపుతోటి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి మన చట్టాన్ని మనమే చేసుకునేలా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రెండు వేల తొమ్మిదిలో ఒక బీసీ ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళ ఆ విధంగా మన ప్రయాణం కొనసాగించాలని, ఈ ప్రయాణానికి ఎస్సీ ఎస్టీ సంఘాల తరఫున, ఎంఆర్పిఎస్ సంఘాల తరఫున మేము సంపూర్ణంగా మేము మీతో కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన బీసీ నాయకత్వానికి అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమాలు తెలియజేస్తూ, సామాజిక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై బీసీ, జై బీసీ, thank you.